హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to political radio channel. ఈ వీడియోలో నేను ఏం చెప్పబోతున్నానంటే, నేషనల్ మీడియాలో కానీ తెలుగు న్యూస్ ఛానల్స్లో ఎయిత్ పే కమిషన్కి సంబంధించి ఎప్పుడు అమలవుతుంది అనే దాని గురించి, ఆ ఎప్పుడు ప్రకట జీతాల తేదీ ఎప్పుడు, ఎరియర్స్ ఇస్తారా లేదా అనే దాని మీద కేంద్ర ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది అని చెప్పి నేను న్యూస్లో వినటం జరుగుతుందండి. సో దీని మీద నేను స్పందించదలుచుకున్నాను. అంటే ఏంటిది అని అంటే, చాలామంది ఏమనుకుంటున్నారంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఇప్పుడల్లా పే కమిషన్ ఇంప్లిమెంట్ అవ్వదు, మామూలుగా అయితే రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి ఇంప్లిమెంట్ అవ్వాలి కదా, ఇప్పుడల్లా అవ్వదు, అది రెండు వేల ఇరవై ఏడు చివరిలో కానీ రెండు వేల ఇరవై ఎనిమిది జనవరిలో కానీ అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఆ ఎక్స్పెక్ట్ చేయడానికి గల కారణం ఏంటిది అని అంటే, ఎయిత్ పే కమిషన్ నియమించడం జరిగింది, టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ పరిశీలన అంశాలు యాక్సెప్ట్ చేయడం జరిగింది. కానీ పద్దెనిమిది నెలల గడువు అడిగారు. ఈ పద్దెనిమిది నెలల గడువు అడిగింది దేనికి? రిపోర్ట్ ఇవ్వడానికి, ఎయిత్ పే కమిషన్ సంబంధించిన రిపోర్ట్ ఇవ్వడానికి టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో అన్ని పరిశీలించి అక్కడ నుంచి మళ్ళీ కేంద్ర ప్రభుత్వం ఒక five to six months time తీసుకుంటుంది అది ఇంప్లిమెంట్ చేయడానికి అని అంటున్నారు. సో రెండు వేల ఇరవై ఏడు ఏప్రిల్ దాకామో ఎయిత్ పే కమిషన్ గడువు, అక్కడ నుంచి ఒక ఐదారు నెలలు తీసుకుంటే రెండు వేల ఇరవై ఏడు చివరికి వెళ్ళి ఇంప్లిమెంట్ అయ్యేది రెండు వేల ఇరవై ఎనిమిది జనవరి అని అని అంటున్నారు. సో చాలామంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు నిరు నిరుత్సాహంలో ఉన్నారు. సో ఇది అయితే కన్ఫామ్ అనమాట. అయితే నేనేం చెప్తున్నానంటే, కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి శ్రీ పంకజ్ చౌదరి గారు పార్లమెంట్లో, ముఖ్యంగా రాజ్యసభలో మాట్లాడుతూ, ఈ ఎయిత్ పే కమిషన్ ఎప్పుడైనా అమ ఎప్పుడు అమలైనప్పటికీ కూడా మేము కంపల్సరిగా ఎరియర్స్ ఇస్తాము అని చెప్పడం జరిగిందంట. సో ఈ నేపథ్యంలో రెండు అంశాలని నేను స్పష్టంగా చెప్పాలి. అవేంటి అంటే, ఒకటి, మేము ఎరియర్స్ ఇస్తున్నాము అని చెప్పడం ద్వారా ఒక అంశాన్ని అయితే స్పష్టం చేసేసాడు ఆయన. ఏం స్పష్టం చేశాడు అంటే, ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి ఎయిత్ పే కమిషన్ అమలు అవ్వాలి కదా, ఇంప్లిమెంటేషన్ అయ్యేలేకే సంవత్సరం సంవత్సరంన్నర పట్టే, రెండు సంవత్సరాలు పట్టే టైం ఉంది, ఈ మధ్యలో మాకు మధ్యంతర భృతి ఇవ్వండి అని చెప్పి ఏమైతే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన యూనియన్లు ఉన్నాయో, ఈ ఉద్యోగ సంఘాల యూనియన్లు ఉన్నాయో, వీళ్ళు ఇంటరిమ్ రిలీఫ్ అంటే మధ్యంతర భృతి ఇవ్వండి అని అడుగుతున్నారు కదా. సో మేము ఎరియర్స్ ఇస్తాము అని సమాధానం చెప్పడం ద్వారా మేము మధ్యంతర భృతి కూడా ఇవ్వదలుచుకోలేదు అని స్పష్టమవుతుంది. Point number one.
నెంబర్ టూ, మనకి టర్మ్స్ ఆఫ్ రెఫరెన్సెస్లో కొన్ని అనుమానాలు ఉన్నాయి, కొన్ని కొన్ని పాయింట్లు ఉన్నాయి. ఏంటి అంటే అవి, ఒకటి డేట్ ఆఫ్ కమెన్స్మెంట్ అనేది ఇవ్వలేదు అని చెప్పుకున్నాము. రెండోది ఏంటి అని అంటే పెన్షనర్లకు సంబంధించి కూడా మెన్షన్ చేయలేదు, ఇట్లా చెప్పుకున్నాం కదా. సో ఎరియర్స్ ఇస్తాము అని చెప్పడం ద్వారా ఇంకొక అంశం మీద పాజిటివ్గా స్పష్టత వచ్చింది. అదేంటిది అని అంటే ఎరియర్స్ ఇస్తామని చెప్పడం ద్వారా రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచే ఈ అమలు అవబోతుంది. కాకపోతే లేట్ అయినప్పటికీ కూడా, అది పద్దెనిమిది నెలల, రెండు సంవత్సరాల, సంవత్సరం లేట్ అయినప్పుడు కూడా ఎరియర్స్ ఇస్తామని చెప్పడం ద్వారా ఎయిత్ పే కమిషన్ అమలు తేదీ అనేది రెండు వేల ఇరవై ఆరు జనవరి అని మనకు స్పష్టం అవుతుంది. ఇది కూడా నో డౌట్ ఉంది, క్లారిటీ వచ్చేసింది. సో డేట్ ఆఫ్ కమెన్స్మెంట్ అనేది క్లారిటీ వచ్చింది. రెండోది, కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా పార్లమెంట్లో డిఏ మర్జ్ చేయటం అనేది జరగట్లేదని చెప్పింది. తద్వారా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు రెండు రకాలుగా నష్టపోతున్నారు. ఒకటేంటంటే డిఏ ఫిఫ్టీ పర్సెంట్ కనుక దాటితే బేసిక్లో కలపాలి కాబట్టి అది కలపకపోవడం ద్వారా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు నష్టపోతున్నారు. Point number one. Number two ఏంటి అని అంటే డేట్ ఆఫ్ కమెన్స్మెంట్ వచ్చింది, అది ఓకే. ఎరియర్స్ ఇస్తామని చెప్పడం ద్వారా కూడా నష్టపోతున్నారు. ఇంటరిమ్ రిలీఫ్ ఇచ్చి ఉంటే ఉద్యోగస్తులు జీతాలు పెరుగుతాయి, కొత్త లోన్లు తీసుకోవడానికి కానీ లేదంటే ఇంకేదైనా చేసుకోవడానికి కానీ ఉపయోగపడుతుంది. ఎరియర్స్ ఇస్తాము అని అంటే అది తర్వాత ఎప్పుడో రెండు సంవత్సరాల తర్వాత లంసంగా ఒక యాభై వేలు లక్ష రూపాయల కనుక వస్తే దానివల్ల పెద్దగా ప్రయోజనం ఏముందో, ఆ విధంగా కూడా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు నష్టపోయినట్టే. యూనియన్లు ఖచ్చితంగా వీటి మీద పోరాడి వీలైనంత త్వరగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి లబ్ధి చేకూరేలాగా, మేలు చేకూరేలాగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you అండి. Thank you very much.